Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ గోరు చిక్కుడు కర్రీ అండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్ లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారంటే కర్రీని మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ముందుగా కుక్కర్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పొడుగ్గా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకోవాలండి. చిన్న సైజు టమాటా, లేదంటే పెద్ద టమాటా ఒకటి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాని మెత్తగా ఉడికించుకోవాలండి. టమాటాను ఇలా ఉడికించుకోవాలి. కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న గోరుచిక్కుడు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుని రెండు నిమిషాలు నూనెలో ఉడికించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల వేయించుకున్న పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కర్రీకి సరిపోయినంత కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో వేసుకోవాలి మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇవి వేసినప్పుడు వీడియో స్కిప్ అయిందండి. ఇందులో వేరే ఏమి వేయలేదు. మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం, ఉప్పు మాత్రమే వేసానండి. వీటిని బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ కారం, ఈ ఉప్పు వేసుకున్న తర్వాత నీళ్ళు వేయకుండా రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా సపరేట్ అవుతుంటుంది ఆయిల్. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని త్రీ విజిల్స్కి ఉడికించుకోవాలి.
అండి. త్రీ విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను, కూర మంచిగా ఉడికింది. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని రైస్లోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా తినేయచ్చు. గోరుచిక్కుడు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.